AKASHAVANI spot news. మానవత్వాన్ని మించిన మతం లేదు, పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. సత్యమేవ జయతే. AKASHAVANI spot news.
సంవత్సరం అంటే లీవు, డ్యూటీ, డ్యూటీ ఎక్స్పెంట్ ఒక లీవు, అంతే కదా. ఆరా ఏడా కలెక్టర్ చేసింది డ్రైవరీ. ఆ మేడం గారు మొదలుకోని నూరు రూతి గారు
అనకాపల్లి, అనకాపల్లి లాగా కాకినాడ, కాకినాడ లాగే అమలాపురం.
నెక్స్ట్ మన అడా కమిటీ కన్వీనర్ గారు అయినటువంటి ఆర్ఎన్ రాజు గారికి, మరి నూతన చైర్మన్గా ఎన్నికైనటువంటి జిఎస్ నారాయణ గారికి.
గా పనిచేసినటువంటి జిఎస్ నారాయణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులు, నా తోటి కార్మికులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు సెక్రటరీ గారు మేమంతా కలిపి మనం ఈ రోజు వరకు రాకుండా అడగ కమిటీ లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు మనం అనుకున్నాము. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల కుదరలేక మనలో మనకే ఇబ్బంది వచ్చి అవన్నీ కూడా ఈరోజు మనందరం కూర్చొని డిస్కస్ చేసి ఒక నిర్ణయానికి వచ్చి ఒక మాట మీద ఉండాలనే నిర్ణయంతోనే ఈ నిర్ణయం తీసుకుని నన్ను సెక్రటరీగా చేసినటువంటి జిఎస్ నారాయణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే మరి రానున్న రోజుల్లో మన పరిస్థితి చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, ఇంకా కష్టమైన పరిస్థితికి వెళ్ళబోతున్నాం. కాబట్టి ఆ పరిస్థితుల నుంచి మనం బయటపడి మనం ఏంటి, మనం ఎలా ఉండాలి, మనం చేసే పరిస్థితులు ఏంటి, రేపు ఎలాగ మేనేజ్మెంట్తో చేసి మనందరం
రాములు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే జోన్లో మెంబర్ నూర్బీ గారికి, రీజనల్ ప్రెసిడెంట్ ఆర్ఎం రాజు గారికి, అలాగే నర్సీపట్నం డిపోలో సుదీర్ఘంగా ఇరవై ఆరున్నర సంవత్సరాలు సెక్రటరీగా చేసి ప్రత్యేక యూనియన్ గుండెల్లో దడ పుట్టించిన జిఎస్ నారాయణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు వరకు నేను కమిటీలో పనిచేశాను, అది మీకు తెలుసు. తపతపాలుగా అనేక పోస్టుల్లో నేను పనిచేశాను. ఇప్పుడు నాకు మరీ బాధ్యత పెంచినట్టుగా ప్రెసిడెంట్ పదవి ఇచ్చి ఉన్నారు. ఈ ప్రెసిడెంట్ పదవికి మీ అందరూ నాకు సహకారం చేసి నాకు మరింత ఉత్సాహం కల్పిస్తారని కోరుకుంటూ మీ అందరూ ఈ సమావేశానికి హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సార్.
తప్పకుండా బైపాస్లో తిప్పాలి.
చాలా డెవలప్ చూసేస్తున్నాం. దానికి స్త్రీశక్తి పథకం రావడం వల్ల మరి ఇక్కడ చెప్పకూడదు, కానీ మేము గుడ్లకి వెళ్ళి తర్వాత అన్న నాకు మా ప్రధానమైన సమస్యలు ఏంటంటే, వర్కర్లు అందరూ బాధపడే సమస్యలు ఏంటంటే.
ఉన్నటువంటి జోనల్ కార్యదర్శి శ్రీరాములు గారికి కూడా ముందుగా వారికి కృతజ్ఞతలు అందరికీ తెలియపరిచారు. మరి కమిటీ కూర్పు అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉన్న సమస్యల మీద ఏ విధంగా ముందుకెళ్లాలని ఒక ఇంచిత ఆలోచించి బాధ్యత అయితే నా భుజస్కంధాల మీద పెట్టినందుకు మరి కమిటీ వారికి, ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా ముందుగా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరి ఈ కమిటీ కూర్పులో పదవులు ఏవి కూడా ఎక్కువ తక్కువ కాదు, బాధ్యత అప్పచెప్పడమే ముఖ్యమని ఉద్దేశంతో ఏదో పేర్లు పెట్టాలి కాబట్టి మరి ఆ పేర్లు చూపించడం జరిగింది. ఇందులో డ్రైవర్లు ఎక్కువ, కండక్టర్లు తక్కువనో, డ్రైవర్ కండక్టర్లు ఎక్కువ, డ్రైవర్లు తక్కువనో, లేదా స్త్రీలు ఎక్కువ పురుషులు ఎక్కువైనా కూడా ఎవరు కూడా అన్యదా భావించొద్దని ముందుగా కోరుకుంటూ మీ అందరి అభిప్రాయాన్ని సేకరించి మరి సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను మీ అందరి సహకారం, ముఖ్యంగా జిల్లా, జోనల్, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల ఆ ఆకాంక్షలు, మరి వారి యొక్క ఆశీస్సులతో మరి యొక్క నర్సీపట్నం డిపోని కాపాడడం అంటే వారి యొక్క సహకారం లేదే మనం డిపో కమిటీగా ముందుకు వెళ్ళాము. మరి అలాంటి సహకారం అందించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మీరు ముఖ్యంగా ఆలోచించాల్సింది నూతన కమిటీ ఏర్పడ్డ పరిస్థితులు, జరిగిన విషయాల్ని గమనంలో పెట్టుకోవద్దు. ఎన్ని గొడవలున్నా ఐకమత్యంగా ఉండి ఎన్ఎంయు విడిపోదు అని ఏకతాటి మీదకి వచ్చింది అని చెప్పడానికి ఇది ఒక చిహ్నంగా మీరు భావించాలి. మరి ప్రత్యేక యూనియన్లు కానీ వేరే వేరే కానీ ఈ రెండు మూడు నెలలు కూడా ఎన్నో ఆశలతోటి విచ్ఛిన్నం అయిపోతుంది, ముక్కలైపోతుందని ఏదైతే కలలు కన్నారో ఆ కలలన్నీ పులి స్టాప్ పెట్టి మీ అందరి సహకారంతో ఉన్న కమిటీని ఐకమత్యం చేయడంలో నాకు బాధ్యత అప్పగించినందుకు నేను కొన్ని నిర్ణయాలు చేయడం జరిగింది. అది పెద్దల ఆశీస్సులతో వారి సహకారం కూడా కోరుతూ పద్దెనిమిది మంది కమిటీని కూర్పు చేయడం జరిగింది.